Praise the Lord. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏమంటే, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం బాగా పరిశీలించినట్లయితే దేవుడు ఏం చెప్తున్నాడు? నా యందు మీరు ఉండాలి, మీ యందు ఎప్పుడు కూడా నా మాటలు ఉండాలి. అప్పుడు మీకేది ఇష్టమో అడగండి, నేను ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా నేను మీకు అది సహాయం చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనమాట. చాలామంది దేవుడు అడగమన్నాడు, అడుగుడి మీకు ఏమన్నా అని చెప్పేసి చెప్పాడు, కాబట్టి నేను అడుగుతున్నా, నాకు ఇవ్వట్లేదే, ప్రైజ్ the lord అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. నిజమే, కానీ ఈ వాక్యంతో కూడా మనం ఒకసారి పోల్చుకోవాలి. ఏమని అంటే, దేవుడు ఏం చెప్తున్నాడు ఈ వాక్యంలో? నా యందు మీరు నిలిచి ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యందు ఫస్ట్ నా మాటలు ఉండాలి. లోకంలో మనం చూసినట్లయితే నోరు తెరిస్తే మన మాటలు ఎలా ఉంటున్నాయి? వ్యర్థమైన మాటలే. ఎంతసేపు పనికిరాని చెత్త మాటలు మాట్లాడుతుంటాం. అవి కాదు ఉండాల్సింది. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? మన యందు ఆయన మాటలు ఉండాలి. నిత్యము కూడా మన నోట ఆయన మాటలు రావాలి, శుభవచనములు పలకాలి. కానీ వ్యర్థమైన మాటలు పలుకుతున్నాం, పనికిరాని చెత్త విషయాలన్నీ మాట్లాడి టైం వేస్ట్ చేస్తున్నాం. Praise the Lord. మనము వ్యర్థమైన మాటలు పలకడం వల్ల, చెడు మాటలు పలకడం వల్ల మన హృదయం ఏమవుతుంది? చెడిపోతుంది. అంటే ఓకే, మన హృదయంలో ఉండే ఆ మాటలు వస్తున్నాయి. Praise the Lord. మన హృదయం చెడిపోయింది కాబట్టి ఆ మాటలు వస్తున్నాయి. కాబట్టి సరి చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది కదా. దేవుడు ఇక్కడ అందుకే చెప్తున్నాడు, నా యందు మీరు ఉన్నట్లయితే, మీ యందు నా మాటలు ఉన్నట్లయితే మీకు ఏది ఇష్టమో అడగండి, నేను ఖచ్చితంగా చేస్తాను. మీరు అలా ఉండి అడిగితే, నేను చేయకపోతే అప్పుడు అడగండి. Praise the Lord. దేవుని యందు మనం ఉండము, మన యందు దేవుని మాటలు ఎప్పుడూ ఉండవు. కానీ దేవుడు మనం అడిగిన ప్రతిదీ ఇచ్చేయాలంటే ఎలా ఇస్తాడు? Praise the Lord. ఒకవేళ దేవునికి ఇచ్చే ఉద్దేశం ఉండి దేవుడు ఒకవేళ ఇవ్వాలని ముందుకు వచ్చినా కూడా, నీ పాపములే, నువ్వు చేసే ఆ పాపములే దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోకుండా అడ్డుపడుతున్నాయి, అడ్డుగోడలా నిలుస్తున్నాయి. మరి ఎలా పొందుకుంటావు? Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దేవుని యందు నిలవాలి, దేవునిలో నిలవాలి. తర్వాత నీ యందు ఆయన మాటలు ఉండాలి. అప్పుడు నీకేది ఇష్టమో నువ్వు అడుగు, ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. Praise the Lord. ఇప్పుడు మేము ఇలా ఉండాలంటే మేము ఏం చేయాలి అంటే, ప్రతిరోజు ప్రార్థన చేసుకో, ప్రతిరోజు వాక్యం ధ్యానించు. ఒక టైం పెట్టుకో. ఒక టైం పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ టైంలో ప్రార్థన చేసుకో, వాక్యం ధ్యానించుకో. లేకపోతే ఒక పని చేయండి, ఏమంటే ఉదయం లేస్తారు, ఉదయం లేవగానే ఫస్ట్ ప్రార్థన చేసుకోండి, వాక్యం ధ్యానించుకోండి, సెల్ ఫోన్ ఎత్తుకోకండి.
Praise the Lord. తర్వాత ఏదన్నా ఉంటే చూసుకోండి. నీవు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన డే అంతా జ్ఞాపకం చేసుకో. మరలా నువ్వు చదివిన వాక్యము డే అంతా మొత్తము జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఏ పనిలో ఉన్నా కూడా దేవుని వాక్యాన్ని మరలా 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 మనసులో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు నువ్వు దేవుని యందు నిలబడతావు, నీ యందు దేవుని మాటలు కూడా ఉంటాయి. అప్పుడు నీ మాట కానీ, నీ ప్రవర్తన కానీ, నీ తీరు కానీ ఎలా ఉంటుంది? దేవునికి మహిమకరంగా ఉంటుంది, దేవుడు మెచ్చే స్థితిలో ఉంటుంది. Praise the Lord. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అడిగే ప్రతిదీ పొందుకుంటావు. ఎందుకంటే అప్పుడు ఏ పాపాలు శాపాలు నిన్ను ఏలుబడి చేయట్లేదు, నీలో ఉండట్లేదు అవి. ఎందుకంటే దేవుని మాటలే నీలో ఉంటున్నాయి కదా. కాబట్టి ఆ పాపాలకు నీలో చోటు ఉండదు. అప్పుడు అడ్డుగోడలు ఏవి ఉండవు. కాబట్టి దేవుని దగ్గర నుంచి నువ్వు ప్రతిదీ పొందుకుంటావు అన్నమాట. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు, ఫస్ట్ నువ్వు ఆయన యందు నిలవాలి, నీ యందు ఆయన మాటలు ఉండాలి. అప్పుడు నీకేది ఇష్టమో నువ్వు అడుగు, ఖచ్చితంగా నేను డెఫినెట్లీ ఇస్తాను. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే అన్న నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు పెద్ద కారు కావాలి, ఇట్లా రకరకాలుగా ఆలోచనలు ఉంటాయి అందరికీ. ఆ ఆలోచనలు బట్టి మీరు పొందుకోవాలంటే ఫస్ట్ మీరు దేవుని యందు నిలవాలి, మీ యందు ఆయన మాటలు నిలవాలి. Praise the Lord. అప్పుడు మీరు అడిగిన ప్రతిదీ కూడా పొందుకుంటారన్నమాట. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఇక నుంచి మార్చుకోండి. ఒకవేళ మీరు అలా లేకపోతే మార్చుకోండి, సరి చేసుకోండి. ఇంకైనా ప్రార్థించడము, వాక్యం ధ్యానించడము, దేవునితో సహవాసం చేయడము, ఇవి నేర్చుకోండి. దేవునితో సహవాసం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీరు పొందుకుంటారు. Praise the Lord. రండి, తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, నాయన ప్రభా, నా యందు మీరు నిలిచి ఉంటే, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే, మీరు అడిగే ప్రతిదీ నేను ఇస్తానని ప్రభా మీరు మాకు తెలియజేశారు. కృతజ్ఞతలు. చాలామంది నాయన ప్రభా మీ యందు నిలిచి ఉంటారు కానీ మీ మాటలు వారిలో ఉండవు, కానీ అడిగే ప్రతిదీ నాకు కావాలని మాత్రం స్వార్థంగా ఆలోచన చేస్తారు. ప్రభా, ఈ ఉదయకాలం మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. అలా ఎవరున్నారో వారందరినీ మీరు దర్శించండి, వారిని ఆలోచింపజేయండి. ఇంకైనా వారిని వారు మార్చుకొని సరిచేసుకొని తండ్రి ప్రభా, ఇంకా నేను ఇలా ఉండకూడదు, దేవునికి నచ్చినట్టు జీవించాలి, ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రతిరోజు వాక్యం ధ్యానించాలి, ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు నేను అడిగే ప్రతి దేవుడు నాకు సాయం చేస్తాడని వారు ఆలోచించి ప్రభా మీ వైపు తిరిగినట్లు, మీ చిత్తానుసారంగా ప్రవర్తించినట్లు, ఇదిగో వాక్యంలో మీరు సెలవిచ్చిన రీతిగా ప్రభా మీ యందు వారు నిలిచుండి, వారి యందు మీ మాటలు నిలిచి ఉండేలా సహాయం చేయమని, కృపనందించమని, కనికరించమని, దయచూపమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.